లక్షలాది మంది పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు అండగా నిలుస్తూ వారికి ఇచ్చిన మాట ప్రకారం నాలుగో విడత ఆసరా ఆర్థిక సాయాన్ని అందించారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. బటన్ నొక్కి పొదుపు సంఘాల బ్యాంకు ఖాతాల్లోకి జమ చేశారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు శాసనసభ్యులు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి రాజుపాలెంలో ఈ చెక్కును పంపిణీ చేయబోతున్నారు.
బరిలో దిగితే జీతం వాడేస్తాడు కబడ్డీ ఆట, జై జగనన్నే సినమాట, ఫిరంగి గుండు తన మాట, జనగుండల తనదే కోట, తన చూపు.
పాదయాత్రలో చెప్పిన విధంగా మహిళలకు పెద్దపీట వేసి చెప్పిన మాట తప్పకుండా వాగ్దానాన్ని నెరవేర్చిన విషయం మీ అందరికీ తెలుసు. పేదింట వెలుగు నింపిన YSR ఆసరాతో పొదుపు మహిళలకు బాసటగా నిలుస్తూ నాలుగవ విడతగా 6,394 కోట్ల ఆర్థిక సహాయాన్ని ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 78,94,169 మంది అక్క చెల్లెమ్మల ఖాతాలలో జమ చేస్తున్నాం. రాష్ట్రంలోని 7,98,395 పొదుపు గ్రూపులకు ఆసరా కింద ఇప్పటి వరకు అందించిన మొత్తం 25,571 కోట్లు.
మన జగనన్న ప్రభుత్వం చరిత్రలో నిలిచిపోతుంది. మహిళల అభ్యున్నతికి కట్టుబడి ఈ 56 నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పథకాల ద్వారా కేవలం మహిళలకు మాత్రమే అందించిన లబ్ధి మొత్తం 2,66,772 కోట్లు. అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో నాలుగవ విడతగా 3,29,846 మంది మహిళల ఖాతాలలో 270 కోట్ల 54 లక్షలు జమ చేస్తున్నాం. దీనితో ఇప్పటి వరకు మొత్తం 1074 కోట్ల 39 లక్షలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. మన నియోజకవర్గం కోవూరు 4,546 పొదుపు గ్రూపులలోని 44,869 మంది అక్క చెల్లెమ్మలకు అండదండలుగా నిలిచి ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో మొత్తం 147 కోట్ల 29 లక్షలతో ఆర్థిక భరోసా ఇచ్చాం. మన మండలం కొడవలూరు మండలం 829 పొదుపు గ్రూపులలోని 8,182 మందికి నాలుగవ విడతగా YSR ఆసరా కింద 6 కోట్ల 80 లక్షల సాయం అందించి మహిళల కుటుంబాలలో క్రియాశీలకంగా ఉండేలా చూస్తున్నాం. దీనితో మన మండలంలో ఇప్పటి వరకు ఆసరా కింద చేసిన సహాయం మొత్తం 27 కోట్ల 23 లక్షలు. మహిళ మహోన్నత వ్యక్తి, అనంత శాంతమూర్తి, పురోభివృద్ధికి ఆధారం, ఆలోచనకు శ్రీకారం, స్త్రీ శక్తి అపారం, స్త్రీ యుక్తి అమూల్యం, స్త్రీ పాత్ర అనితర సాధ్యం, మీకు లేదు ఏది అసాధ్యం. మహిళలు అనేది ఒక శక్తి లాంటి వాళ్ళు. మీరు లేనిదే ప్రపంచమే లేదు, సృష్టే లేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు మీ మీద అభిమానంతో మీకు చెప్పినటువంటి వాగ్దానాలన్నీ కూడా నెరవేరుస్తున్న విషయం మీకు తెలుసు. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు. కంటి పాపలా కాపాడే స్త్రీమూర్తికి వందనం.
నవరత్నాల్లో భాగంగా నేను కూడా పథకాల్లో పాల్గొన్నాను, లబ్ధి పొందాను. వాటిలో జగనన్న YSR ఆసరా 4 విడతలుగా నేను పొందబోతున్నాను. సార్, 90,000 వరకు నేను ఆసరా పొందాను.
20,000 వరకు నేను మిషన్ కొన్నాను. దాంతో నేను లబ్ధి పొందుతున్నాను. అదేవిధంగా మా అత్తయ్యకి YSR ఆసరా ద్వారా 18,750 రూపాయలు ఆసరా పొందుతుంది. దాని ద్వారా జీవనోపాధి సంపాదించుకుంటుంది. అలాగే మా మావయ్యకి కూడా 3,000 వరకు పింఛను, నాకు సూర్యుడు వస్తాడో రాడో తెలియదు కానీ పింఛను వాళ్ళ వాలంటీర్స్ వచ్చి తలుపు తట్టి మరీ ఇస్తున్నారు సార్. వాడి పథకం ద్వారా కూడా నేను లబ్ధి పొందుతున్నాను. జగనన్నే రావాలి సార్ మాకు. జగనన్న చెల్లెలుగా మేము అందరం కోరుకుంటున్నాము సార్. జై జగన్, జై జై జగన్ సార్. అవకాశం ఇచ్చినట్టు ప్రసన్న గారికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.
నమస్కారం. గౌరవనీయులు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు. నేను ఆసరా, మాది కొడవలూరు, నా పేరు జరీనా సుల్తానా. నేను ఒక సభ్యురాలిని మొహమ్మద్ గ్రూప్ లో. మా గ్రూప్ కి 4.5 లక్షల రుణమాఫీ జరిగింది. నా వరకు 45,000 రూపాయలు వచ్చాయి. ఇప్పటి వరకు మూడు దఫా నేను అందుకున్నాను. ఇది నాలుగవ దఫా అందుకోబోతున్నాను. అలాగే జగనన్న ప్రభుత్వంలో నాకు టైలరింగ్ డబ్బులు సంవత్సరానికి 10,000 వేశారు. తర్వాత చేయూత డబ్బులు 18,500 వేశారు. నాకు నా పెళ్ళైనప్పటి నుంచి 30 ఏళ్లలో నేను బాడిగిళ్లలోనే ఉన్నానండి. నాకు జగనన్న ప్రభుత్వంలోనే ఇల్లు మంజూరు అయ్యింది. నేను ఇల్లు కట్టుకున్నాను. నా సొంత ఇంటి కల నెరవేరిందండి. చేయూత ద్వారా వచ్చిన డబ్బుతో నేను టైలరింగ్ షాప్ పెట్టుకున్నానండి. నా కుటుంబం నేను ఆర్థికంగా నిలదొక్కున్నాము. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలన్నీ మా గృహం దాకా మా ఇంటి ముందుకు వచ్చి మాకు సమకూరాయంటే మన ఎమ్మెల్యే గారు, మన చలపతన్న గారు సహాయం చాలా ఉందండి.
ఒక్కొక్క మహిళకి ఒక్కొక్క తల్లి అకౌంట్ లో మినిమం 60,000 నుంచి 1,80,000, 2 లక్షలు కూడా జమ అయిన తల్లులు ఉన్నారు. మీ అందరికీ తెలిసి, ఇది మాత్రం మీరు మర్చిపోవద్దు. అలా నవ్వుకున్నాం, కానీ అదే నిజం చేసిన గొప్ప సీఎం. ఒక్కసారి ప్రతి ఒక్కరు చేతులున్న ప్రతి ఒక్కరు గట్టిగా ఈ చప్పట్లు సార్ వినపడాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు శిరసు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
తీసుకున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉన్నాను నేను. జగనన్న ఆసరా ఇచ్చాడు, తర్వాత అమ్మ ఒడి పథకం ఇచ్చాడు, తర్వాత ఏమంటే ఆటో డబ్బులు ఇచ్చాడు, జగనన్న ఇల్లు ఇచ్చాడు. అన్నిటికీ నేను అర్హురాలు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్.
సో పొదుపులో తీసుకున్న డబ్బులతో మీరు ఏం చేశారు?
స్వయం కృషితో నేను వ్యాపారం చేస్తున్నాను.
చాలా ఆనందంగా స్వయం కృషితో 10 మందికి నేను జీవనాధారం కల్పిస్తున్నాను కూడా. వడ్డీ లేని రుణంతోనే ఈ 2 లక్షల రూపాయలు తీసుకొని వడ్డీ లేని రుణంతోనే ఈ రోజు నేను ఇంత హ్యాపీగా ఉన్నాను.
సో ఇదివరకు ఎప్పుడైనా తీసుకున్నారా?
ఇదే ఫస్ట్ ఆయన ఇచ్చిన జగనన్నే నాకు ఇచ్చింది. అక్కడి నుంచే నేను లోన్లో కూడా ఉన్నాను. ఇది వరకు ఎవరు నాకు ఏ లోను ఇవ్వలేదు.
సో 2024 ఎలక్షన్స్ లో మళ్ళీ ఎవరు రావాలంటారు?
జగనన్నే రావాలా, జగనన్నే రావాలనుకుంటున్నాను.
మీ ఓటు?
నా ఓటు జగనన్నకి.
లోన్ తీసుకొని 2 లక్షలు లోన్ తీసుకున్నాను.
లోన్ తీసుకున్నారు.
ఈ వ్యాపారం బట్టల వ్యాపారం చేసుకుంటున్నాను. బాగా జరుగుతుంది. జగనన్న వల్ల చాలా మందికి కూడా మంచిగా జరుగుతుంది. ఆడవాళ్ళు కూడా చాలా మంది మంచిగా అనుకుంటున్నారు. ఈసారి కూడా జగనన్నే గెలిపించాలని అనుకుంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా గెలిపించాలి కూడా. జగనన్న పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయము ఎవరు కూడా అనుకోరు. అన్నం తినేవాళ్ళు అయితే జగనన్నకే ఓటేస్తారు. అదొకటి నా.
పొదుపు వల్లే చాలా అభివృద్ధి చెందింది మేడం.
మనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా thanks అండి. నేను డ్వాక్రా సంఘంలో సభ్యురాలని. మా పొదుపు సంఘం ద్వారా 2 లక్షలు లోన్ తీసుకొని నేను ఈ వ్యాపారం చేస్తున్నానండి ఇంట్లోనే.
సో ఈ రోజు మీరు వడ్డీ లేని రుణం తీసుకున్నారు, మీరు మొత్తం వడ్డీ మొత్తం అయిపోయింది కదా, సో ఎట్లా అనిపిస్తుంది?
అవునండి, అయిపోయింది. చాలా సంతోషంగా ఉందండి. మరొకసారి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వడ్డీ లేని రుణం తీసుకుంటున్నారు, ఏమనిపిస్తుంది?
బాగుందిలే.
2024లో మళ్ళీ మీరు ఎవరు కోటేస్తారు?
జగన్ కాస్త ఎవరు?
తమపై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా చిరు వ్యాపారాలు చేసుకుంటూ హ్యాపీగా ఉన్నామని చెప్తున్నారు. ఇవి ఈ రోజు ఆసరా కార్యక్రమ విశేషాలు.